ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి పడితే ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో పదవ రాశి makara rasi వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. makara rasi వారి జ్యోతిష బలంలా తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం చూద్దామండి. makara rasi వారి జాతకంలో ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య చాలా వరకు శుభకరం ఉంటుందండి makara rasi వారి జాతక బలానికి. కానీ రవి మహారదశ ఉంటుంది, శని మహారదశ ఉంటుంది, అలాగే శుక్ర మహారదశ వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరి జాతక బలానికి. ఇప్పుడు శుక్ర మహారదశ గవ్వలు పడ్డాయండి. ఈ makara rasi వారి జాతకానికి అధిపతి చూడాలంటే మాత్రం రాష్ట్రాధిపతి మాత్రం కరెక్ట్ శనీశ్వరుడు. కానీ నక్షత్రాధిపతి చూడాలంటే ధనిష్టా నక్షత్రానికి కుజుడు అధిపతి. అలాగే మాత్రం శ్రవణ నక్షత్రానికి చూడాలంటే మాత్రం లక్ష్మీకారకుడు చంద్రకారకుడు అధిపతి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఈ జాతకంలో చూడాలంటే సూర్యుడు అధిపతి. కానీ ముఖ్యంగా ఈ makara rasi వారి జాతకానికి మాత్రం ఏ ఏ రకంగా చూసినా శుభయోగం ఉన్నదండి. ముఖ్యంగా స్త్రీలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, బాలలకు కావచ్చు, పురుషులకు కావచ్చు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. వ్యాపార విషయంలో తిరుగు ఉండదు. కానీ రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీరి విదేశానం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి తిరుగు ఉండదు. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం ఒక సమస్య పోతూ ఉంటే ఇంకో సమస్య వస్తూనే ఉంటుందండి. వీరికి సమస్యల వలయంలో మాత్రం చిక్కుకుంటారు. కానీ ఇతరుల సమస్యలు వీరు తీర్చగలుగుతారు, కానీ వీరు స్వతహా సమస్యలు మాత్రం తీర్చుకోలేరండి, ఎవరు తీర్చలేరండి. దీని దాని గురించి మాత్రం వీరికి మనోవేదన గురయ్యే అవకాశం ఉంది. వీరి జాతకంలో స్త్రీలకు పురుషులు సహకారం అవుతారు, పురుషులు స్త్రీలకు సహకారం అవుతారు. కానీ పెద్దల సనాతన ధర్మం పాటించడం చాలా మంచిది. ఈశ్వర అనుగ్రహం కోసం మాత్రం ఈశ్వరుణ్ణి ధ్యానించడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం పదకొండు లింగాల్లో మాత్రం ఏకలింగం ఏ లింగానన్నా దర్శించడం చాలా మంచిదండి. శ్రీశైల మల్లికార్జున స్వామిని కానీ, లేదా మాత్రం రామేశ్వరంని కానీ, లేదా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కేదారేశ్వరుని కానీ, కాశీ విశ్వనాథేశ్వరుని కానీ, మహాకాళేశ్వరుని కానీ, అలాగే వీరి జాతక బలంలో ఓంకారేశ్వరుని కానీ వీరు దర్శించడం చాలా వరకు మంచిది. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించడం చాలా వరకు శుభకరం ఉంటుంది. సోమవారం, మంగళవారం, మాస శివరాత్రి వీరు చాలా వరకు మాత్రం నియమ నిష్టలతో ఉండటం చాలా వరకు మంచిది. అన్నదానం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. వస్త్రదానం, ఎరుపు వస్త్రం, తెలుపు వస్త్రం, నలుపు వస్త్రం చాలా వరకు అనుకూలం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ మధ్య వేలుకు మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం లోహానికి సంబంధించిన ఉంగరం ధరించడం మంచిదండి. లోహం అంటే ఇనుము కావచ్చు, చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాహన విషయంలో కూడా కలిసి వస్తుంది వీరికి. కానీ మాత్రం ఇనుము వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆయిల్ రంగం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, గ్యాస్ వ్యాపారం కావచ్చు, అలాగే డీజిల్ వ్యాపారం కావచ్చు, పెట్రోల్ వ్యాపారం కావచ్చు. కొంతమందికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి, కొంతమందికి ఇబ్బందికరమైన యోగం ఉంటుందండి. ఎందుకంటే కొంతమందికి శని మంచి స్థానంలో ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది పుట్టుకతో పుట్టిన ఘడియను బట్టి. మామూలుగా పేరును బట్టి మాత్రం శని చెడు స్థానంలో ఉంది కాబట్టి ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తలు పాటించాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఏడు గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ వీరి జాతక బలానికి నిత్య కళ్యాణం, పచ్చస్వరణం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా మంచిది. కానీ ఏ దేవతలకైనా రుణం ఉండాలి, కానీ వెంకటేశ్వర స్వామికి రుణం ఉండొద్దండి. ఈ రాశి వారు, ఈ నక్షత్రం వారు, ఈ రాశిలో పుట్టినవారు, ఈ మకర రాశిలో పుట్టినవారు, అలాగే మాత్రం మకర రాశిలో మూడు నక్షత్రాలు, ధనిష్టా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, అలాగే శ్రావణ నక్షత్రంలో పుట్టినవారు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి మొక్కుబడి ఉంటే వెళ్ళి రావటం శుభకరం ఉంటుందండి. వారికి ఉన్న సమస్యలు మాత్రం పూర్తిగా కాకపోయినా మాత్రం తగ్గే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే గృహ విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ప్రేమ వ్యవహారం కావచ్చు, విదేశీయాన యోగ బలంది కావచ్చు, రాజకీయ రంగంది కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, అవన్నీ మాత్రం కొద్ది కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ మిత్రభేదాలు చాలా ఉంటాయండి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి వీరి రాశి వారికి. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే గృహ నిర్మాణం చేయాలనుకున్నా, కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, మార్చాలనుకున్నా, రిపేర్ చేయాలనుకున్నా, అలాగే స్థలం తీసుకోవాలనుకున్నా, రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలనుకున్నా మాత్రం టైం పడుతుందండి. కొద్దిపాటి టైం తీసుకోవడం మంచిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిశ్రమ ఫలితం ఉంది ఆ వ్యాపార విషయంలో. కానీ మాత్రం రాబోయే కాలం మంచిగా ఉంటుంది వారి జాతక బలంలో. ఈ శ్రావణ మాస యోగ బలంలో వారు చూడాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం శ్రావణ నక్షత్రం కాబట్టి మాత్రం ఖచ్చితంగా మాత్రం కలియుగదయం ఆ గోవిందుడిని మాత్రం స్మరించడం చాలా మంచిదా మంచిది, దర్శించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకంలో సుదర్శన యాగం చేయడం కూడా చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి మకర రాశి వారి పేరు మీద. ఇప్పటి వరకు అయితే పదమూడు గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం మకర రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం కంప్యూటర్ రంగం వారికి మాత్రం కలిసొచ్చి కలిసొచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్యాస్థానంలో చూడాలంటే మాత్రం వైద్య విద్యార్థులకు లాభయోగం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలాగే విద్యార్థులను కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మాత్రం బిజినెస్ పరంగా విద్య చేసి బిజినెస్ పరంగా విద్యార్థులకు సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎంబీఏ కోర్సు చదివేవారికి, ఎంబీబీఎస్ కోర్సు చదివేవారికి, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే ఐఏఎస్, ఐపీఎస్ రంగం చదివేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ IT రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు తప్పవండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ నిరుద్యోగుల విషయానికి వస్తే మాత్రం చాలా ఇబ్బందికరం ఉంటుంది. ప్రథమార్థం ఇబ్బంది ఉంటుంది, ద్వితీయార్థం మంచిగా ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి వివాహ ప్రయత్నాలు చేయాలనుకునే వారికి మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిది. కానీ వివాహ విషయంలో కొందరికి వీరికి నచ్చితే వారికి నచ్చదు, వారికి నచ్చితే వీరికి నచ్చదు, అందరికి నచ్చితే ఎవరో ఒకరు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి మాత్రం ఆ సీతారామచంద్రుని పూజ చేయటం, అలాగే మాత్రం లక్ష్మీదేవత విష్ణుమూర్తిని పూజ చేయటం, పార్వతీ పరమేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే మాత్రం శ్రీకృష్ణుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. వీలైతే శని శింగణాపూర్ని దర్శించి మాత్రం శనీశ్వరుని పూజ చేయించడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం అలాగే మాత్రం నవగ్రహాల్ని మాత్రం తొమ్మిది వారాలు శనివారాలు తైలాభిషేకం చేయడం చాలా వరకు మంచిదండి. వీరి జాతకంలో చూడాలంటే నల్లని నువ్వులు దానం చే దానం చేయటం కూడా చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష్యంలో శనివారం నియమం పాటించడం చాలా వరకు యోగ బలం ఉంటుందండి. కానీ డార్క్ కలర్ వస్త్రం అందరికీ మంచిది కాదు మంచిది కాదు అనుకుంటా, కానీ డార్క్ కలర్ వస్త్రం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. డార్క్ కలర్ వస్తువు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే భూ తగాదా ఉన్నారు, అలాగే మాత్రం కోర్టు తగాదా ఉన్నవారు, కేసులు ఉన్నవారు, అలాగే రాజకీయ రంగంలో ఇబ్బందులు ఉన్నవారు, అలాగే లేనిపోని అభండాలు ఉన్నవారు, లేనిపోని చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వీరు సంశయానం అంటే చాలా వరకు ఓపిక పట్టుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడే అవకాశం ఉందండి. నవగ్రహాల్ని ధ్యానం చేయటం, పూజ చేయటం, అలాగే మాత్రం హోం నవగ్రహాల పూజ చేపించడం చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి. కదా కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శనీశ్వరుని కూడా ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వీరు గవ్వలు పడ్డాయండి మాత్రం వీరి జాతక బలానికి శుక్రమహారదశ గవ్వలు పడ్డాయి, అలాగే కేతు మహారదశ గవ్వలు పడ్డది, బుధ మహారదశ గవ్వలు పడ్డాయండి. శుభకర్మ శుభ అశుభం సరి సమాన యోగం గవ్వలు పడ్డాయండి. ఇవి మంచి కూడా జరిగే అవకాశం ఉంది, ఇబ్బంది కూడా జరిగే అవకాశం ఉంది. ఓపిక చాలా అవసరం అండి. ఓపిక పడితే వీరికి తిరుగు ఉండదు. ఇది విని చూసి ఆచరించే makara rasi వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.